నమస్తే, నేను సిరి. నాగ చైతన్య సమంత విడాకులు తీసుకొని ఎవరి దారిన వాళ్ళు ఉంటున్న క్రమంలో అయితే ఇప్పుడు మళ్ళీ వాళ్ళ విడాకుల అంశం అయితే తెరపైకి వచ్చింది. దానికి గల కారణాలు కూడా konda surekha గారు అయితే చెప్పడం జరిగింది. సో ఒకసారి మనం ఆ వీడియో ఏంటనేది అయితే చూద్దాం.
చైతన్యకు విడాకులు అవ్వడానికి కారణం కూడా ktr గారే. నేను ఓపెన్ గా చెప్తా ఉన్నాను. ఈ రోజు నేను చెప్తా ఉన్నా కదా, నాగ చైతన్య సమస్య విడిపోవడానికి కారణం కేటీఆరే. నాగ చైతన్యకు విడాకులు అవ్వడానికి కారణం.
సో చూసారు కదా, konda surekha గారు అయితే చెప్పింది ఏంటంటే నాగ చైతన్య సమంత విడిపోవడానికి కారణం కేటీఆరే అని చెప్పేసి చెప్పారు. అసలు ఎందుకు ఇలాంటివి వచ్చాయి అనేది మనకు వివరించడానికి, అసలు ఇది మళ్ళీ ఎందుకు తెర మీదకి వచ్చింది ఈ అంశం అనేది మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తుంటే మళ్ళీ తెరపైకి నాగ చైతన్య సమంత విడాకుల అంశం అయితే తెరపైకి వచ్చింది. గతంలో చూసాం అనేక మంది వాళ్ళ విడాకుల గురించి మాట్లాడడం జరిగింది. ఇప్పుడు అంటే ఇన్ని రోజులు కారణాలు తెలియదు, కానీ ఇప్పుడు konda surekha గారు చెప్పిన కారణం ఏంటంటే ktr గారి పేరు ప్రస్తావించారు, తన వల్లే మరి విడిపోయారని చెప్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారు సార్?
ఆమె అందులో ఒకటి చెప్పారు, ఇది అంటే సినిమా ఇండస్ట్రీలో కూడా ఇది బహిరంగ రహస్యమే, ఇది అందరికీ తెలుసు అని కూడా ఆమె, అంటే మనం పూర్తిగా దీంట్లో లేదు కానీ బట్ అది కూడా చెప్పారనమాట. ఇంకా ఆమె ఏమి ఎలిగేషన్స్ చేశారంటే ktr మీద, సినిమా వాళ్ళకి చాలామందికి డ్రగ్స్ ఆయనే అలవాటు చేశాడు, రేవ్ పార్టీలు పెట్టాడు, అలవాటు చేశాడు, దాని తర్వాత చాలామందిని బ్లాక్మెయిల్ చేశాడు ఫోన్ ట్యాపింగ్ ద్వారా. సో అలా కొంతమంది హీరోయిన్లు వెళ్ళిపోయారు చాలా త్వరగా, ఇక్కడి నుంచి వెళ్ళిపోవటము లేదా చాలా త్వరగా పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్ళిపోవటము అలా చేయాల్సి వచ్చింది, అంత భయపడిపోయారు ఆయనకి. అందులో భాగంగానే నాగ చైతన్య సమంత విడాకులకి కారణం కూడా కేటీఆరే సో అని చెప్పేసి ఆమె చాలా సీరియస్ అలిగేషన్స్ ఈరోజు చేశారు. సో ఎందుకు ఇదంతా ఇప్పుడు తెర మీదకి మళ్ళీ వచ్చిందంటే దీనికి ఒక బలమైనటువంటి కారణం కూడా ఉంది. రీసెంట్గా ఒక ఈవెంట్లో మెదక్ ఎంపీ రఘునందన్ రావు సురేఖ గారి మెడలో, ఆమె తెలంగాణ మినిస్టర్ మనకు తెలుసు, సురేఖ గారి మెడలో ఒక నూలు దండ వేశారు, చేనేతకు సంబంధించి తెలుసు కదా.
అవును,
అది వేసినప్పుడు వాళ్ళ మధ్య బంధం గురించి చాలా అసహ్యకరంగా జుగుప్సాకరంగా కొంతమంది సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు.
రైట్.
చాలా వాళ్ళ రిలేషన్షిప్ గురించి కోరుంటారు, ఎంత దారుణం అంటే అంత దారుణం. సో వాళ్ళు చాలామంది బీఆర్ఎస్ పార్టీ సానుభూతి పరులు కానివ్వండి, కార్యకర్తలు కానీ ఉన్నారు అనేది వీళ్ళు ఆరోపణ, కాంగ్రెస్ నాయకుల ఆరోపణ. రఘునందన్ రావు చెప్పాడు, ఆమె ఒక అక్కగా నేను ఒక తమ్ముడుగా అభిమానంతో ఆమెకు నేను నూలుదండ వేయటాన్ని ఇంత నీచంగా కొంతమంది సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టడం అనేది చాలా దారుణాతి దారుణం. అసలు ఎవరు కూడా ఇట్లాంటివి చేయరు అని. అంటే ఆ రేంజ్లో చేశారు, ట్రోల్ చేశారు. ఆ విధంగా సురేఖ గారి ఔన్నత్యాన్ని, సురేఖ గారి వ్యక్తిత్వాన్ని దారుణంగా ఒక మహిళ కొంతమంది చేసినటువంటి నీచాతి నీచమైన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి నిజంగానే చాలా చూస్తే జుగుప్స కలిగిస్తూ ఉంటాయి. దాంతో ఆమె నిన్న ఒక ప్రెస్ మీట్లో కూడా తన ఆవేదన వ్యక్తం చేశారు. నేను ఇప్పటిదాకా నన్ను ఎవరూ ఇంత ఘోరంగా ఇట్లా మాట్లాడలేదు, నేను ఎప్పుడు కూడా అవినీతి అనే దానికి ఎప్పుడు కూడా దూరంగా ఉన్నాను, నా మీద ఎప్పుడు కూడా అలాంటి ఆరోపణలు రాలేదు. కానీ ఇంత నీచంగా ఒక మహిళ గురించి నా మీదే కాదు, నాతో పాటు ఇప్పుడు నాతో మీద పెట్టారు, ఇదివరకు సీతక్క మినిస్టర్ అయినటువంటి సీతక్క మీద అలాగే ట్రోల్ చేశారు, అలాగే మేయర్, హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మి మీద కూడా అలాగే ట్రోల్ చేశారు. దీనికి సంబంధించి ఆల్రెడీ సైబర్ పోలీసులు కూడా మేము ఫిర్యాదు చేశాము అని చెప్పారు. కానీ ఇంత ఇంత నీచంగా మాట్లాడుతూ ఉంటే బీఆర్ఎస్ నాయకులు ఎవరూ కూడా నోరు మెదపలేదు. ktr వాళ్ళ క్యాడర్ని అదుపులో పెట్టుకునే ప్రయత్నం చేయలేదు. కనీసం హరీష్ రావు అన్నా సరే కాస్త క్షమాపణ కోరాడు, అది ఇలా జరగకుండా ఉండాలి, దురదృష్టకరం అని చెప్పేసి ఆయన అన్నారు. కనీసం ఆయన అదన్నా చెప్పారు, ktr మౌనంగా ఉన్నాడు అని చెప్పేసి. అంటే మళ్ళీ ktr తర్వాత నా మీద ఆరోపణలు వచ్చాయి, ఈ ఆరోపణలు వచ్చాయి అని చెప్పేసి ఫోన్ ట్యాపింగ్లు, తర్వాత హీరోయిన్లు ఆయన మాట్లాడాడు. అప్పుడు ఇప్పుడు మళ్ళీ ఆమె దీనికి స్పందించి ktr గురించి ఈ రకమైన ఇప్పుడు మనం ఏదైతే చూసామో నాగ చైతన్య సమంత విడిపోవటానికి కారణం కేటీఆరే అని ఇప్పుడు మళ్ళీ ఆమె స్పెసిఫిక్గా మెన్షన్ చేసింది. ఇదివరకు ఎప్పుడూ కూడా ఇంత స్పెసిఫిక్ వాళ్ళ పేర్లు ప్రస్తావన చేస్తూ చేయలేదు. సినిమా ఇండస్ట్రీలో కొంత స్పెక్యులేషన్లు ఉన్నమాట నిజమే. సో అవి ఆమె ఏదైతే బహిరంగ రహస్యం అన్నారో అది నిజమే, ఆ మాట అయితే వాస్తవమే. కానీ ఎవరి దగ్గర ఆధారాలు ఎవరి దగ్గర ఉంటాయి? ప్రధానంగా ఏంటంటే అప్పుడు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మనకు తెలుసు, దాని మీద కేసు నడుస్తూ ఉంది. ఒకరిని ప్రణీత్రావు అనే అతన్ని అరెస్ట్ చేశారు పోలీసు ఆఫీసర్ని.
రైట్.
ఇంకొక ఆయన ప్రభాకర్ రావు, ఆయన దేశం విడిచి ఆయనేమో విదేశాల్లో ఉన్నారు, ఆయన రప్పించే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి.
హెడ్ అయినా హెడ్ ప్రభాకర్ విదేశాల్లోనా?
సో ఈ నేపథ్యంలో అంటే అప్పటి నటుల ఎవరైతే సెలబ్రిటీలు ఉన్నారో ఆ సెలబ్రిటీలను వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళ రహస్యాలు తెలుసుకొని వినిపిస్తూ ఉన్నటువంటి ఒక మాట. సో అది ఒక ఆరోపణలాగా వినిపిస్తున్నాయి, ఇలా జరుగుతున్నాయి ఇలా జరుగుతున్నాయి. కానీ ఎవరి దగ్గర నిర్దిష్టమైనటువంటి ఆధారాలు ఇప్పుడు దాకా బయట పెట్టాల. దాని గురించినటువంటి ఎంక్వైరీ ఇప్పుడు జరుగుతూ ఉంది ఫోన్ ట్యాపింగ్ సంబంధించి. సో ఎవరెవరిని చేశారు ఏంటి, ఒకవేళ అంటే ఆమె తన ఎలిగేషన్స్లో కొంతమంది హీరోయిన్లు అర్ధాంతరంగా కెరీర్ వదిలేసుకొని వెళ్ళిపోయారు, అలాగే కొంతమంది పెళ్ళిళ్ళు చేసేసుకున్నారు ఈ బాధ పడలేక అని కూడా ఆమె చేశారు. అందులో ఇప్పుడు ఏదైతే నాగ చైతన్య సమంత పేరు ఇప్పుడు వాళ్ళు ఎందుకు విడాకులు తీసుకున్నారు అనేది ఆమె బయట పెట్టలేదు, అతను బయట పెట్టలేదు. సో దీని వెనక ktr ఉన్నాడని ఇప్పుడు ఏదైతే సురేఖ గారు ఆరోపణలు చేశారో, ఒక రకంగా చెప్పాలంటే ఇండస్ట్రీలో ఉన్నటువంటి మాట ఏదైతే ఉందో ఆమె చెప్పారు బహిరంగ రహస్యమని, అది నిజమే. అది మాటల రూపంలో సినిమా వాళ్ళ మధ్య నడుస్తూ ఉన్నటువంటి వ్యవహారం. కానీ నిర్దిష్టంగా ఎవరి దగ్గర ఆధారాలు లేవు, ఊరికే పై పై మాటల వరకే ఉండేది. సో ఇప్పుడు సురేఖ గారు దాన్ని ఒకసారి బ్లాస్ట్ లాగా చేశారు. మరి దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఏమైనా ఉన్నాయా? సో ఇప్పుడు ఏదైతే ఫోన్ ట్యాపింగ్ చేశారో ఆ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఇది కూడా బయటకు వస్తే సో చాలా కీలకమైనటువంటి ఆధారాలు లభిస్తాయి అనేది, అంటే సినిమా సెలబ్రిటీల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు అనేది ఏదైతే ఉందో అది ఎవరెవరు చేశారు ఏట్లో, ఇందులో రకుల్ ప్రీత్ కూడా పేరు కూడా చాలా బలంగా వినిపించింది.
Right.
సో ఆమె కూడా ఇక్కడ తెలుగు ఇండస్ట్రీని ఆల్మోస్ట్ వదిలిపెట్టేసి బాలీవుడ్కి వెళ్ళిపోయి సో పెళ్లి చేసుకునేదాకా వెళ్ళిపోయారు ఆమె. సో మనకు తెలుసు ఆమె రీసెంట్గా మ్యారేజ్ చేసుకున్నారు.
రీసెంట్గా మ్యారేజ్ చేసుకున్నారు.
సో తన ప్రియుడైనటువంటి వసు భగ్నాని కొడుకు, తన పేరు జాకీ భగ్నాని, సారీ జాకీ భగ్నాని ఆమె పెళ్లి చేసుకున్నారు.
జాకీ భగ్నాని.
సో అట్లా ఆమె పేరు ఇంకా మరికొంతమంది కూడా ఉన్నారు అని చెప్పేసి, అంటే ఈ బాధితులు, ఈ ఫోన్ ట్యాపింగ్ బాధితుల్లో మరికొంతమంది హీరోయిన్లు కూడా ఉన్నారు, ఈవెన్ హీరోలు కూడా ఉన్నారు అనేది ఏదైతే ఉందో, సో అది అంతా కూడా ఈ విచారణలో కనుక బయటకు వస్తే చాలా విడిపోతాయి చాలా ఆరోపణలు. ఇవన్నీ కూడా వెనక ఇప్పటిదాకా తెర వెనకే ఉన్నటువంటి ఆరోపణలు ఏవైతే ఉండయో ఈసారి అవి నిజమా కాదా అనే విషయం తేట తెలమైపోతుంది.
తేట తెల్లం అయిపోతాయి. అంటే గతంలో చూసినట్టయితే సార్, మనము చాలా మందిని చూసాం, డ్రగ్స్ కేసులో చాలా మంది హీరోల పేర్లు బయటకు వచ్చినాయి, చాలా మందిని విచారణకు కూడా పిలిచారు. కానీ ఎక్కడ కూడా అది ముందుకు సాగింది మనం చూడలేదు. సో దానికి కూడా ఇది ఒక కారణం అనుకోవచ్చా మరి?
ఆ వాళ్ళందరూ కూడా అప్పుడు పిలిచి వాళ్ళని అలా చేయటం కూడా అందులో ఆ హెరాస్మెంట్లో భాగంగా, అంటే ఒక రకంగా చెప్పాలంటే బ్లాక్మెయిల్ చేశారు, వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టారు. సో అంటే వాళ్ళందరూ కూడా వీళ్ళంటే భయభక్తులతో ఉండాలి అన్న దాంట్లో అలా చేయాలనే ఉద్దేశంతో చేశారని కూడా కొంతమంది వినిపించాయి.
ఓకే.
ఎంతమందిని దాదాపు 30 మంది పైనే పిలిచారు, కానీ ఏ ఒక్కరిని కూడా వీళ్ళు అరెస్ట్ చేయలేదు. మరి అంతమందిని విచారణ చేసి అందరికీ కూడా క్లీన్ చిట్ ఇచ్చి పంపించడం ఏంటి?
Right.
ఇదంతా కూడా ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ లాగా కనిపించింది. సో దానికి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి లింక్ ఉందా, ఈ డ్రగ్స్ వ్యవహారానికి? ఇవన్నీ కూడా మరి ఇప్పుడున్న ఈ గవర్నమెంట్ అయినా సరే ఈ చిక్కుముడిని ఏమన్నా విప్పదీస్తుందేమో మనం చూడాలి.
Right sir, right. Thank you so much sir.
Thank you.